నమస్తే అండి. ఇది తాడికొండ రోడ్డు దాటిన తర్వాత అభినందన వెంచర్ పక్కన ఇచ్చారండి నాన్ లేఅవుట్ స్పాట్ రిజిస్ట్రేషను. కనపడుతుంది వచ్చేసి నిండు మొక్కల విలేజ్ అండి. ఇటు వచ్చేసి ఇది తాడికొండ. ఆ ఫ్రంట్లో కనపడుతుంది ఆ బిల్డింగ్ వచ్చేసి తాడికొండ ఊర్లోకి వెళ్ళే గురుకుల పాఠశాల అండి అది. ఇదంతా కూడా spot registration, non approval layout అండి ఇది. ల్యాండ్ కన్వర్షన్ చేసి ప్లాట్లుగా రిజిస్ట్రేషన్ చేస్తారు, స్పాట్ రిజిస్ట్రేషను. ఈ మొత్తం కూడా నాన్ లేఅవుట్ అండి ఇదంతా కూడా ల్యాండ్ కన్వర్షన్తో. ఆ పక్కనే వచ్చేసి అది అభినందన వెంచర్ అండి, అది అప్రూవల్ వెంచరు. ఇది వచ్చి నాన్ అప్రూవల్ స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. ప్లాట్లన్నీ కూడా 200 గజాల ప్లాట్లు. అది కనపడుతుంది మనకి తాడికొండ అండి. ఈ వెంచర్ వచ్చేసి మనకి గజం వచ్చేసి 9,000 అండి. ఆ ఎదురు కనపడుతుంది కూడా అప్రూవల్ వెంచరు. అవి వచ్చేసి 15-16 వేలు దాకా నడుస్తున్నాయి. మనకు ఆ జెండాలు అది కనపడుతుంది, అది కూడా అప్రూవల్ వెంచర్ అండి అది. ఇది వచ్చేసి 15-16 వేలు నడుస్తుంది. మన ఈ వెంచర్ వచ్చేసి మనకి స్పాట్ రిజిస్ట్రేషన్ కాబట్టి ఇది వచ్చేసి 9,000 అండి గజం. ఇవన్నీ కూడా ప్లాట్స్, ఇవన్నీ మన కూడా ప్లాట్స్ అండి. ఇప్పుడు మనకి ఇక్కడ వెహికల్స్ వెళ్తూ ఉన్నాయండి. అది వెహికల్స్ వెళ్ళేది మనకి తాడికొండ రోడ్ నుంచి అమరావతి వెళ్ళే రోడ్డు. ఆ వెహికల్స్ వెళ్ళేది తాడికొండ రోడ్ నుంచి అమరావతి వెళ్ళే రోడ్ అది. ఇప్పుడు మనకు ఆ బస్సు అది కారు బస్సు అయిపోతున్నాయి. అది మనకు main road, Guntur Amaravati main road అది. ఆ వెహికల్స్ పోయేవన్నీ కూడా గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డు అదంతా. ఆ కార్లో వెహికల్స్ పోయన్నీ కూడా మనకి గుంటూరు అమరావతి మెయిన్ రోడ్ అండి. సో ఇది మన మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఎంత కూడా డైరెక్ట్ రిజిస్ట్రేషన్ ప్లాట్లు. ఈ స్టోన్ కనపడుతున్న ప్రతిదీ కూడా ఈ ప్లాటింగ్ అండి.
సో మనకి ఇట్లా ఇదంతా కూడా ప్లాటింగ్గా డివైడ్ చేశారు. సో ఇటంతా ఇదండి ప్లాట్ డివైడ్ చేశారు. అమరావతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాం మనం. కనపడే అన్నీ కూడా మనకి అమరావతి రోడ్డు, అమరావతి గుంటూరు రోడ్డు అండి. సో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వెంచర్ వచ్చేసి ప్లాట్స్ వచ్చేసి స్పాట్ రిజిస్ట్రేషన్ అండి. మంచి డెవలప్మెంట్ లొకేషను. మనం గుంటూరు అమరావతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉన్నాం కాబట్టి మనం ఇన్వెస్ట్ చేసే అమౌంట్ కూడా మనకి ఎప్పుడు రిటర్నబుల్గా ఉంటుందండి. ఏరియా అంతా కూడా చాలా కాస్ట్లీ ఏరియా. ఇవన్నీ స్పాట్ రిజిస్ట్రేషన్ ప్లాట్లు. కనపడుతుంది మనకి తాడికొండ కొండ అండి. అది ఆ ఎదురుగా కనపడుతుంది అది గురుకుల పాఠశాల. మనం తాడికొండ అడ్డు రోడ్డు నుంచి తాడికొండ ఊర్లోకి వెళ్ళేది. మన వెంచర్ వచ్చి తాడికొండ అడ్డు రోడ్డు దాటిన తర్వాత నిడుముక్కలు వెళ్ళే రోడ్లో అమరావతి రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. వ్యూ పాయింట్ గట్టిగా అమరావతి మెయిన్ రోడ్డు ఒక 200 మీటర్లే ఉంటుందండి, 200 మీటర్లు ఉంటుంది. సో ఇవన్నీ కూడా ప్లాటింగ్ స్టోన్స్, ప్లాట్లుగా డివైడ్ చేశారు ఇవన్నీ. లొకేషన్ అయితే బాగా నచ్చుతుందండి అందరికీ. రీజనబుల్ ప్రైసు, స్పాట్ రిజిస్ట్రేషన్ కలదు. హైగా ఇన్వెస్ట్ చేసుకోకుండా మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుందండి. తాడికొండ రోడ్లో కేవలం 9,000కే మనకి గజానికి వస్తుంది వెంచర్ వచ్చేసి. ఇవన్నీ ప్లాటింగ్ ఏరియా అండి, అంతా ప్లాటింగ్ ఏరియా. దగ్గర దగ్గర ఈ వెంచర్ మొత్తం కూడా 100 ప్లాట్ల వరకు ఉన్నాయండి. మంచి గుడ్ లొకేషన్ అండి. మనకి ముందు ప్లాట్కి ఎంట్రన్స్లో వెంచర్ ఉందండి. మన బ్యాక్ సైడ్ డొంక రోడ్డు ఉంటుంది. రెండు మధ్యలో మనకి ప్లాట్లుగా డివైడ్ చేశారు. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి ఇది.
మనకి ఎల్ఆర్ఎస్ పడ్డప్పుడు కనుక మనం ఎల్ఆర్ఎస్ తీసుకుంటే ప్లాట్లు ఆటోమేటిక్గా అప్రూవల్ అవుతాయి. ఇదంతా నాన్ లేఅవుట్ అండి. ఇది రెడీ టు రిజిస్ట్రేషను. సో కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. చుట్టూ కూడా మొత్తం డెవలప్మెంటేనండి. చుట్టూ కూడా మనకు అప్రూవల్ వెంచర్స్ ఉన్నాయి. ఈ ఏదైతే మన వెంచర్లో ఉన్నామో ఒకవైపు గుంటూరు అమరావతి మెయిన్ రోడ్డు, ఒకవైపు వచ్చేసి ఇదంతా కూడా జెండా కనపడుతుంది కూడా అప్రూవల్ వెంచర్ అండి. సో మన వెంచర్ స్టార్టింగ్లో కూడా అప్రూవల్ వెంచర్ అభినందన వాళ్ళది. ఇది కూడా అప్రూవల్ వెంచరేనండి. చుట్టూ అప్రూవల్ వెంచరు, ఒకవైపు గుంటూరు అమరావతి రోడ్డు, ఈ మధ్యలో మనం ఈ ప్లాట్స్ వేస్తున్నాం. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ప్లాట్స్ ఇన్వెస్ట్ చేసుకోవడానికి మనకి ఎప్పుడు కూడా ఈ వెంచరు ప్లాటింగ్ అనేది లాస్ రాకుండా ఉంటుంది, మంచి లొకేషన్ కాబట్టి. Thank you అండి.